Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు పెంపకానికి వైఎస్ఆర్ పెంపకానికి తేడా ఇదే, జగన్మోహన్ రెడ్డి తప్పకుండా తెలుసుకోవాలి అని చెప్పేసి నేను టైటిల్ పెట్టినాను. ఆ టైటిల్ గురించి ఈరోజు నేను మాట్లాడుతూ ఉన్నాను. ఏ అంశం గురించి ఈరోజు మనం తీసుకోబోతున్నాము ఆ టైటిల్ అంటే, లేటెస్ట్గా జగన్మోహన్ రెడ్డి తన సోదరి షర్మిలకు సంబంధించి ఆమె ఆస్తి పంపకాలకు సంబంధించి కొన్ని కీలక కామెంట్స్ చేశారు. నిజానికి నేను షర్మిలకు ఆస్తులు ఇద్దామనుకున్నాను, కొంతైనా షేర్ ఇద్దామనుకున్నాను. కానీ ఆమె ఎప్పుడైతే తొందరపడి బయటికి వెళ్ళిపోయి నా మీద విపరీతంగా వ్యతిరేక ప్రాపగాండా చేస్తా వచ్చిందో అప్పుడు వద్దని డిసైడ్ అయ్యాను అని చెప్పేసి ఆయన ఎన్సీఎల్టీలో ఆ కేసు ఉంది, దానికి ఫాలో అప్గా ఈ కామెంట్స్ కూడా పెట్టున్నారు ఆయన ఆ కేసులో. ఇది చాలా సీరియస్గా చర్చనీయాంశం అవుతోంది ఈ అంశం. నిజంగా ఒక్క మాట మనం ఈ డిస్కషన్లోకి వెళ్లే ముందు చెప్పుకోవాలంటే, జగన్మోహన్ రెడ్డి సంపాదించిన ఆస్తుల్లో కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఎసెట్స్లో కావచ్చు, షర్మిలాకి ఇవ్వాలనుకుంటే ఆయన చాలా ఈజీగా ఇచ్చేయచ్చు దాన్ని. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో పట్టుదలకు పోయిన విధానం ఏదైతే ఉందో పార్టీ మొత్తాన్ని కూడా డ్యామేజ్ చేసింది. కేవలం ఆ షర్మిలానో తన తల్లిని రోడ్డు మీద పడేయటమో తన చెల్లిని రోడ్డు మీద పడేయడంతో ఆగలేదు ఈ అంశం. జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తినప్పుడల్లా చాలామంది మాట్లాడుకునే అంశం ఏంటంటే తల్లి తల్లిని చెల్లిని రోడ్డును పడేశారు అనేది. ఇంతమంది పొలిటీషియన్స్ ఉన్నారు, ఈరోజు ఎవరు కూడా ఆ స్థాయిలో రోడ్డెక్కిన పరిస్థితి అయితే లేదు. ఒక ఫ్యామిలీ, ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత, ఒక రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళు చనిపోయిన తర్వాత ఆ వ్యక్తి గౌరవాన్ని ఇంకా నిలబెట్టే ప్రయత్నం చేయాలి. మాటకు ముందు తన జెండాలో వైఎస్ఆర్ ఉంది, తన ఎజెండా వైఎస్ఆర్ అని చెప్తారు జగన్మోహన్ రెడ్డి. బట్ తన రక్తం పంచుకొని పుట్టిన షర్మిలని అంత హేయంగా హ్యూమిలేట్ చేసే ప్రయత్నం చేశారు ఆయన. మోకాళ్ళు చెప్పులు అరిగిపోయేలాగా కాళ్ళు ఇరక్కొట్టుకుని మరీ ఆమె జగన్మోహన్ రెడ్డి కోసం పాదయాత్ర చేసింది ఆయన జైల్లో ఉన్నప్పుడు. అదన్నా జగన్మోహన్ రెడ్డికి గుర్తుండాల్సింది. తాను జైల్లో ఉన్నప్పుడు తన తల్లి గౌరవ అధ్యక్షుల హోదాలో పాపం ఏమీ తెలియకపోయినా ఓనమాలు కూడా రావు ఆవిడకి రాజకీయాలు. అప్పుడు దాకా కేవలం వైఎస్ భారీగా మాత్రమే తెలుసు మనకి. అలాంటి ఆవిడ బైబిల్ పట్టుకొని ఊరు ఊర్లు తిరిగింది జగన్మోహన్ రెడ్డి కోసం. అవేవి కూడా జగన్మోహన్ రెడ్డికి గుర్తులేవు ఈ రోజున. ఇంత దారుణంగా పదే పదే ఆ సంఘటన అందరూ కూడా మర్చిపోతున్నాము అనుకుంటున్నప్పుడు పదే పదే దాన్నే ఆయన గెలుగుతూ ఉంటారు, దాన్నే గుర్తు చేస్తూ ఉంటారు. ఇక్కడే నేను చంద్రబాబు నాయుడు పెంపకానికి వైఎస్ పెంపకానికి తేడా ఇదే అని పెట్టాను. నిజానికి కేసీఆర్ని కూడా చేర్చాలి దీంట్లో మనం. ఇక్కడ ఎందుకు చంద్రబాబు నాయుడు పెంపకం అంటున్నానంటే, చంద్రబాబు నాయుడు చాలామంది చెప్తారు ఆయన ఒక రోబోట్ అను, మిషన్లు ఎక్కువగా నమ్ముతారు మనుషులు నమ్మరు అని. ఆయన రోబోట్ అయి ఉండొచ్చు, ఆయనకి ఎమోషన్స్ చాలామంది చెప్తున్నట్టు లే లేకుండా ఉండుండొచ్చు. కానీ ఎక్కడా చంద్రబాబు నాయుడు వారసులు ఎవరు కూడా, లోకేషే ఉండొచ్చు ఆయన వారసుడుగా, ఆయన వారసులు ఎవరు కూడా జైలుకి వెళ్ళాల ఇప్పుడు దాకా. ఆయన వారసులు ఎవరు కూడా సిబిఐ కేసుల్లోనూ ఈడీ కేసుల్లోనూ ఇన్వాల్వ్ కాల. అంతెందుకు, ఏదైతే ఎన్టీఆర్కి ఎంతోమంది పిల్లలు ఉన్నారు, ఎవరు కూడా ఎవరు పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడన్నా పార్టీనైనా సరే టీడీపీని ఎప్పుడు కూడా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం చేయలేదు వాళ్ళ పిల్లలు ఎవరు కూడా. ఒక్క అబ్బాయి కానీ ఒక్క అమ్మాయి కానీ ఎన్టీఆర్ వారసులో ఇప్పుడు దాకా ఒక చిన్న కేసు కూడా లేదు, వాళ్ళ మీద ఒక ప్రెట్టి కేసు కూడా లేదు. అదే కేసీఆర్ వారసులు తీసుకోండి, వైఎస్ వారసులు తీసుకోండి, ఎంతమంది ఎన్ని కేసులు ఉన్నాయి వాళ్ళ మీద. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పదకొండు కేసుల్లో ఛార్జ్షీట్ వేయబడి ఆల్మోస్ట్ పదహారు నెలలు జైల్లో ఉన్నారు. ఈరోజు తీహార్ జైల్లో ఉండొచ్చారు కవిత, కేసీఆర్ బిడ్డ కవిత లిక్కర్ స్కామ్ వ్యవహారంలో. అలా చంద్రబాబు నాయుడు ఉంటే ఉండడానికి స్ట్రిక్ట్గా ఉండి ఉండొచ్చు, ఆయన అందరితోనూ రోబో అని పిలిపించుకొని ఉండొచ్చు, కానీ తన పిల్లల్ని ఉన్నది ఏకైక కొడుకైనా సరే ఆ కొడుకుని పెంచే విషయంలో కావచ్చు, తన ఫ్యామిలీ మెంబర్స్ని చూసుకునే విషయంలో కావచ్చు, ఎంత స్ట్రిక్ట్గా ఎన్టీఆర్ తరహాలోనే ఆయన మెయింటైన్ చేశారనేది మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది. ఈరోజు ఒక చిన్న విషయం చెప్పుకోవాలి. ఇక్కడ రామ్మూర్తి నాయుడు ఉన్నారు, ఇటీవలే మరణించారు ఆయన, నారా రోహిత్ తండ్రి, చంద్రబాబు నాయుడికి సొంత తమ్ముడు ఆయన. ఆయన్ని చంద్రబాబు నాయుడుతో ఆ రోజు ఎందుకు ఒకటి చిన్న రెండు విషయాల్లో ఆయన విభేదిస్తే ఆయన్ని రెచ్చగొట్టి ఆయన్ని కాంగ్రెస్లోకి తీసుకెళ్లి వైఎస్ రాజశేఖర రెడ్డి టికెట్ ఇచ్చి మరీ పోటీ చేయించే ప్రయత్నం చేశారు. అలాంటి రామ్మూర్తి నాయుడు వైఎస్ చనిపోయిన తర్వాత ఆయన పట్టించుకొని ఎవరు పట్టించుకోకపోతే కాంగ్రెస్లో చంద్రబాబు నాయుడు మళ్ళీ ఆయన దగ్గరికి తీసి ఆయన ఆయన అనారోగ్యంలో ఉండే కూడా ఆయన పదే పదే చూసుకొని ఆయన చనిపోయిన తర్వాత చనిపోక ముందు కూడా వాళ్ళ కొడుకు అండగా నిలబడి ఈరోజు దగ్గరుండి వాళ్ళు పెళ్లి చేశారు నారా రోహిత్. ఒకప్పుడు వైఎస్ పిలిస్తే వెళ్ళిపోయాడు కదా, అలాంటి రామ్మూర్తిని నేను ఎందుకు కలుపుకోవాలని అనుకోలేదు చంద్రబాబు నాయుడు. సో అది వైఎస్ రాజశేఖర రెడ్డి వ్యక్తిత్వం, ఇది చంద్రబాబు నాయుడు వ్యక్తిత్వం. ఈరోజు ఆ కుటుంబంలో ఎవరైనా సరే ఆయన ఎన్టీఆర్ చేతిలోంచి ఆయన చేతిలోకి పార్టీ వచ్చిన తర్వాత ఆయన ఎల్పీ లీడర్గా ఎన్నికయ్యారు, టీడీఎల్పీ లీడర్గా. అంతేకాదు ఎల్పీ లీడర్గా ఎన్నిక చేయబట్టే మిగతా ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత మళ్ళీ నైన్టీ నైన్లో ముఖ్యమంత్రిగా కూడా గెలిచారు ఆయన పనితీరుకు నిదర్శనంగా. కానీ ఈరోజు చూస్తే ఆయన ఇప్పటికీ కూడా వెన్నుపోటు వెన్నుపోటు అని అని పిలుస్తూ ఉంటారు. ఎంతోమంది లక్ష్మీ పార్వతి లాంటి వాళ్ళని టార్గెట్ చేయాలనుకుంటే చంద్రబాబుకు హాఫ్ అన్ అవర్ చాలు, కానీ ఇప్పుడు దాకా ఆమెను ఎక్కడా కూడా ఆయన టార్గెట్ చేసి ఉండరు. ఎన్టీఆర్ కుటుంబం నుంచి తనకి ఎన్నోసార్లు వ్యతిరేకత వ్యక్తమైంది, తనకి ఎన్నోసార్లు తను డినై చేసిన పరిస్థితులు ఉన్నాయి. కానీ వాళ్ళందరినీ కూడా హక్కును చేర్చుకున్నారు ఆయన. హరికృష్ణ తనను అవమానించినా సరే హరికృష్ణని దగ్గర తీసుకునే ప్రయత్నం చేశారు ఆయన. చనిపోతే వాళ్ళ ఫ్యామిలీకి అండగా ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్ని దగ్గరికి రానివ్వకపోతే హక్కును చేర్చుకున్నారు ఆయన చంద్రబాబు నాయుడు తీసుకొచ్చుకొని. సో అలా ఎన్ని అవమానాలు పడినా చంద్రబాబు నాయుడు ఆ బాండింగ్ అది మెయింటైన్ చేస్తా వచ్చారు. కానీ ఎన్టీఆర్ పిల్లలందరితో గొడవలు పెట్టుకుని తగువులు పెట్టుకుని వాళ్ళు రోడ్డు మీద పడేసే ప్రయత్నం చేయలేదు. తనకు అవకాశం ఉన్నా ఎప్పుడూ చేయలేదు. ఈవెన్ లోకేష్ ఎన్టీఆర్ని పొగుడుతూ ఎన్టీఆర్ని కీర్తిస్తూ తను ఎన్నోసార్లు నాని లాంటి వాళ్ళు, వంశీ లాంటి వాళ్ళు హ్యూమిలేట్ చేసిన, తన పుట్టుకను హ్యూమిలేట్ చేసినప్పుడు కనీసం ఎన్టీఆర్ ఖండించకపోయినా ఆయన గెలిచిన తర్వాత కూడా పాదయాత్రలో సైతం ఎన్టీఆర్ పార్టీలోకి వస్తానంటే ఆహ్వానిస్తానని మాట్లాడారు. గెలిచిన తర్వాత కూడా ఆయన ఎన్టీఆర్ ఫ్లెక్సీ పట్టుకున్నారు మొన్న ఒక పర్యటనలో. మొన్న అనంతపురంలో మాట్లాడుతూ తన తన మామ హరికృష్ణ గురించి కూడా గొప్పగా మాట్లాడారు ఆయన. So that's about the credibility of Chandrababu Naidu వారసులు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని చూస్తే సొంత చెల్లి, ఆల్రెడీ మనం చెప్పుకున్నాం ఎన్ని క్రెడిట్స్, ఒక మహిళ అయి ఉండి మూడున్నర వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసింది ఆవిడ. మధ్యలో అనంతపురంలో ఆమె కాలు విరిగింది పాదయాత్రలో, అయినా సరే మళ్ళీ సర్జరీ చేయించుకొని మళ్ళీ పాదయాత్ర చేశారు. అలాంటి షర్మిలని ఈ రోజున పదే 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 అవమానించడం వేరు, ఆమె క్యారెక్టర్ని కూడా హ్యూమిలేట్ చేస్తూ ఉన్నారు. ఆఖరికి షర్మిల ఎల్లో శారీస్ కట్టుకొని ప్రచారం చేస్తుంది చంద్రబాబు నాయుడు కానీ మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి. ఇక వాళ్ళ psycho batch, social media psycho batch అయితే చాలా సీరియస్గా రెచ్చిపోయిన సందర్భాలు ఉన్నాయి. అదే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి విషయాల్లో ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది. ఎంత ఇలాంటి విషయాల్ని ఆయన ఎంత తోడే కొద్దీ అంత ఆయన మీద బురద పడుతూ ఉంటుంది. సో సొంత తల్లి తల్లిని చెల్లిని రోడ్డు మీద పడేసిన జగన్మోహన్ రెడ్డికి అదే ysr పెంపకం అంటే అదే. అంటే ysr ఎప్పుడు కూడా పిల్లల్ని చూసి పేరెంట్స్ భయపడకూడదు, పేరెంట్స్ చూసి పిల్లలు భయపడతా ఉండాలి. అదే వాళ్ళకి వీళ్ళకి తేడా. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి తన అధికారాన్ని కొడుకు కోసం ఉపయోగించబట్టే ఈరోజు కొడుకు అలా తయారయ్యారు, కూతురు రోడ్డు మీద పడేస్తూ ఉన్నాడు, తను అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు. సో అదే నేను అంటుంది, అటు సిబిఐ కేసులైనా ఇలా ఫ్యామిలీ ఫ్యామిలీ గొడవలు పెట్టుకుని రోడ్డు మీద పట్టమైనా అది కేవలం కేసీఆర్ ఫ్యామిలీకో ysr ఫ్యామిలీకో సాధ్యమైంది, కానీ chandrababu naidu ఫ్యామిలీలో అలాంటి అలాంటి హిస్టరీని మనం చూడం.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.